గుణ గారు మాట్లాడాక పాట పెడతారా? ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు Telangana legislative assembly speaker Shri Prasad Kumar గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించి సుమారు పదకొండు లక్షల కుటుంబాలకి ఆరు వేల ఆరు ఆరు వేల తొమ్మిది అన్ని రైతుల దగ్గరికి తీసుకెళ్లాలన్నది వ్యవసాయ శాఖ యొక్క ఉద్దేశం సార్.
గౌరవనీయులు దేశ రాజకీయ చరిత్రలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు, అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి యొక్క ఆధ్వర్యం
మాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉన్నది, మాఫీ
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ?
కింద ఓట్లు వేసి
అవునా, మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పు ఉండొద్దని, అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు
మీ దయ మాత్రం మంచిగా ఉంది సార్.
రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాఫీ చేస్తుంటే చాలా ఆనందం సార్, మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్.
మంచిది, సంతోషం. వరంగల్ సభ పెట్టుకున్నాం మరి
Okay sir, thank you sir.
అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతాంగ పంటలు పండించుకోండి. తప్పకుండా ఇంకా చేయాల్సినటువంటి అనేక రకమైన కార్యక్రమాలు తప్పకుండా చేసే శక్తిని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి కల్పించాలని మీ ఆశీర్వాదం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మాట ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ఉండాలని చెప్పి రైతాంగ పక్షాన అఖిల భారత కాంగ్రెస్ నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారిని రైతులు ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సలహాదారు, ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా పనిచేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు రైతు రుణమాఫీ చేసినప్పుడు క్రియాశీలక పాత్ర పోషించిన కె కేశవరావు గారు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొకసారి రుజువైంది. ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రం శాసన మండలి చైర్మన్ గా పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరిని అడుగు. దీన్ని కూడా మీరు అందరు చప్పట్ల ద్వారా ఆమోదం వరంగల్ ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మీరందరూ మాట ఇవ్వండి. మీ తరఫున రెండు మూడు రోజులు.
గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాంగానికి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తామని, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అమలు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేయడం ప్రారంభించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ దర్పల్లి మండల శాఖ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వారి కేబినెట్ సహచరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలతోని ఎలాంటి పని చేయక రైతుల్ని మభ్యపెడితే రైతుల బాధను, రైతుల కష్టాల్ని చూసిన రేవంత్ రెడ్డి ఆ రోజు ఇచ్చిన హామీని ఈరోజు నిలవే నెరవేర్చినందుకు చాలా గర్వపడుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఖచ్చితంగా ఈరోజు లక్షలోపు రుణం మాఫీ అమలు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీని అమలు చేసి తీరుతారని చెప్పేసి విశ్వసిస్తూ, ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అంటే రైతుల పార్టీ, బలు బడుగు బలహీన వర్గాల పార్టీ. ఖచ్చితంగా గత ఇరవై సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట ఇచ్చి ఏకకాలంలో లక్ష రుణమాఫీని అమలు చేస్తే ఆ రోజు దేశంలో అదే చరిత్ర అయితే, ఈరోజు కేవలం నాలుగు కోట్ల లోపు జనాభా ఉన్న తెలంగాణలో ముప్పై రెండు వేల కోట్లను ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీకి, దేశంలో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గొప్పలు చెప్తున్నారు. ఒక్కొక్క కార్పొరేటర్ కార్పొరేట్ వ్యాపారులు వేల కోట్ల బ్యాంకుల ఎగవేసి దేశాన్ని పారిపోతుంటే పట్టించుకొని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు రైతులకు రుణమాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారని చెప్పేసి మాట్లాడారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతులను గుండెల్లో పెట్టుకుంటే, రైతుల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే మరి మోడీ ప్రభుత్వం కింద ఉంటుందనే సంగతి ఈ సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.